యువ వికాసం అనే చక్కటి పథకం గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. దీని గురించి వివరాలు అందించడానికి. రెండోది, మన జిల్లాలో అన్ని జిల్లాల్లాగా సన్న బియ్యం అనేది మన పీడిఎస్ షాపుల ద్వారా ప్రజలకి అందించడం అనేది మొదలైంది. యువ వికాసం పథకం గురించి ముందు మాట్లాడితే ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి. మొట్టమొదటిగా గమనించాల్సింది, ఈ నెల పద్నాలుగో తారీఖు వరకు అప్లికేషన్స్ తీసుకోవడానికి టైం పెంచడం జరిగింది. ప్రజలందరూ, అర్హులందరూ వాళ్ళ అప్లికేషన్లు ఆన్లైన్ ద్వారానో, ఓబిఎంఎంఎస్ ఓబిఎంఎంఎస్ అనే వెబ్సైట్ ద్వారానో, లేకపోతే దగ్గరలో ఉన్న ఎంపీడీఓ కార్యాలయం, లేకపోతే వార్డ్ ఆఫీస్ కార్యాలయం మున్సిపాలిటీస్లో వెళ్ళి అప్లికేషన్ వేసుకోవచ్చు. పద్నాలుగో తారీఖు వరకు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. అప్లికేషన్ ఆన్లైన్ చేసుకున్న తర్వాత సొంతంగా అప్లికేషన్ వేసుకొని ఉంటే దాని ప్రింట్అవుట్ మళ్ళీ తీసుకొని ఎంపీడీఓ గారి కార్యాలయంలో ఇచ్చే అవసరం ఉంటుంది. ఇది కూడా ప్రజలు గమనించవచ్చు. ఒకేలా ఆన్లైన్తో ఫెమిలియారిటీ లేనప్పుడు ఎంపీడీఓ గారి కార్యాలయంకి వెళ్ళినా, వార్డ్ ఆఫీస్కి వెళ్ళినా అక్కడే ప్రత్యేకంగా ఒక కంప్యూటర్ ఆపరేటర్ని పెట్టి మీ కాగితాలన్నీ తీసుకుంటూ ఆన్లైన్ అప్లికేషన్ చేయడానికి కూడా ఒక అవకాశం పెట్టడం జరుగుతుంది. అది కూడా కేవలం ఐదు నిమిషాల్లోనే ఆ ప్రక్రియను పూర్తి చేయడానికి ఎంపీడీఓ కార్యాలయాలు కూడా ఆపరేటర్ని తయారు చేయడం తయారు చేసి ట్రైనింగ్ ఇప్పించి పెట్టడం అనేది జరిగింది. ఏదో కారణం వల్ల అది రేషన్ కార్డు అప్లికేషన్ వేసుకొని ఇంకా కాగితం అందలేదు, లేకపోతే సదరం క్యాంప్ షెడ్యూల్ చేసుకున్నారు కానీ ఇంకా అక్కడ పోలేపోయారు, లేకపోతే మీరు ఏ స్కీమ్లో కూడా లబ్ధి పొందనప్పుడు కూడా కొన్నిసార్లు ఆన్లైన్ పొందినట్టు ఇన్ఫర్మేషన్ తప్పుగా కనిపిస్తుంది. ఇటువంటి వాళ్ళకి ఆఫ్లైన్ అప్లికేషన్ వేసుకోవడానికి కూడా ఆ అప్లికేషన్ ఫామ్లు ప్రతి ఎంపీడీఓ కార్యాలయంలో, ప్రతి వార్డ్ ఆఫీస్లో పెట్టడం జరిగింది. సో ఎట్టి పరిస్థితిలో కానీ అర్హులు ఎవరు కానీ అప్లికేషన్ స్టేజ్లో అవస్థలు పడుతూ అవస్థ లేకుండా అప్లికేషన్లు తీసుకోవడానికి యంత్రాంగాన్ని అంతా మేము తయారు చేసి పెట్టడం జరిగింది. ఈ యువ వికాసం స్కీమ్ గురించి మనం రెండు నిమిషాలు మాట్లాడితే అండి, ఈ స్కీమ్ ద్వారా యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు, ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి యాభై ఐదు వరకు నాన్ అగ్రికల్చర్ సెక్టర్లో ఉన్నవాళ్ళు, లేకపోతే ఇరవై ఐదు ఇరవై ఇరవై ఒక్క వయసు నుంచి యా అరవై వయసు వరకు అగ్రికల్చర్ సెక్టర్లో ఉన్న అర్హులందరూ అప్లికేషన్ వేసుకోవచ్చు. యూనిట్ వారీగా ఎస్సీ కార్పొరేషన్కి, బీసీ కార్పొరేషన్కి, అలాగే S T corporation, minorities, Christian minorities, వివిధ కార్పొరేషన్లకి టార్గెట్లు ఇవ్వడం జరిగింది. ఈ టార్గెట్ల ప్రకారం గ్రౌండింగ్ అనేది జూన్ లోపల మనం చేసుకోవడం జరుగుతుంది. ఈ గ్రౌండింగ్ చేసుకునే ముందు అప్లికేషన్లు వేసుకోవడం, మండల్ స్థాయిలో స్క్రూటినీ చేయడం, ఎంపీడీఓ గారి ఆధ్వర్యంలో ఒక బృందాన్ని పెట్టుకుంటూ, అలాగే జిల్లా స్థాయిలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో బృందాలు పెట్టుకుంటూ వెరిఫికేషన్ చేసి నిజంగా ఆ యూనిట్ నడిపించడానికి వాళ్ళకి క్షమత ఉందా, అర్హత ఉందా లేదా, ఆ గ్రామంలో ఉన్న యూనిట్ల కంటే మనం ఇప్పుడు ఆల్రెడీ మహిళా శక్తిలో మన జిల్లాలో ఇది చేయడం జరిగింది. నిజంగా లాభం పొందే యూనిట్లు ప్రతి గ్రామంలో గ్రౌండ్ చేయడానికి ఎలా మనం శాంక్షన్ చేయాలనే ప్రక్రియను కూడా పెట్టుకోవడం జరిగింది. ఇదంతా ఉండగా ప్రజలందరూ గమనించాల్సింది, నిజంగా చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న పథకం ఇది. ఈ పథకం ద్వారా వాళ్ళందరూ బెనిఫిట్ అయ్యే ముందు కాగితాలు కావాల్సినవని కూడా మేము ప్రచారం చేయడం జరిగింది. కేవలం మీ ఆధార్, రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డ్, రేషన్ కార్డ్ లేకపోతే ఇన్కమ్ సర్టిఫికేట్, ఇవి కూడా అయిన తర్వాత మన కాస్ట్ సర్టిఫికేట్, అలాగే ఎకనామిక్ క్రైటీరియా చూడడానికి ఎకనామిక్ సర్టిఫికేట్, ఇవన్నీ మనం ఇంతే, దీన్ని తప్ప ఇంకే కాగితాలు అడగకూడదు అనేది కూడా అధికారులందరికీ చెప్పడం జరిగింది. రేషన్ కార్డు ఉంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అడగకూడదని కూడా చెప్పడం జరిగింది. కాగితాలు కూడా మినిమైజ్ చేసి ప్రజలకి అవస్థ తగ్గిస్తూ అప్లికేషన్ వేసుకోవడానికి ఒక ప్రక్రియ పెట్టడం జరిగింది. ఏదేదైనా కానీ సర్టిఫికెట్లు లేని ప్రజలు కూడా కొన్ని మంది మన దగ్గర ఉన్నారు కాబట్టి వేసుకొని వెయిటింగ్లో ఉన్న వాళ్ళు, లేకపోతే అప్లికేషన్ వేసుకొని వాళ్ళు, వీళ్ళందరూ కూడా అప్లికేషన్లు తహసీల్దార్ కార్యాలయంలో లేకపోతే మున్సిపల్ ఆఫీస్లో ఇస్తే కేవలం మూడు రోజుల్లో అప్లికేషన్లు తీసుకుంటూ సర్టిఫికెట్లు అందించమని యంత్రాంగం కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సర్టిఫికెట్ వచ్చినప్పుడు ఎటువంటి అవస్థ ప్రజలు పడకుండా దాన్ని కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఇలా ఉండగా ఇంకొక చక్కటి పథకం ఫస్ట్ ఏప్రిల్ నుంచి మనం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ప్రజల అవసరాలని గమనిస్తూ సన్న బియ్యాన్ని ప్రతి పీడిఎస్ షాప్ నుంచి మన రేషన్ కార్డ్ హోల్డర్స్ అందరికీ అందించడానికి కూడా మన జిల్లాలో ప్రక్రియ మొదలైంది. దాదాపు మనకున్న రిక్వైర్మెంట్కి డెబ్బై ఎనభై శాతం కూడా మనకి రైస్ అందుంది. మిగతా ఇరవై శాతం కూడా మూడు నాలుగు రోజుల్లోనే మన జిల్లాకు అందుతుంది. సో ప్రతి పీడిఎస్ షాప్లో ప్రజాప్రతినిధులతో కోఆర్డినేట్ చేసుకుంటూ ఇనాగ్రేషన్లు పెట్టుకుంటూ మన అర్హులందరికీ జిల్లాలో ఉన్న రేషన్ కార్డ్ యూనిట్లందరికీ సన్నబియ్యం అందించడానికి ఉగాది నాడు మనం మొదలుపెట్టుకున్నాం ఈ కార్యక్రమాన్ని. సో ఖచ్చితంగా ఈ కార్యక్రమం కూడా విజయవంతంగా మన జిల్లాలో పూర్తి చేయడానికి మేము తయారుగా ఉన్నాము.